అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఈ వైశాఖ మాసంలో తులారాశి వారి ఫలితాలు చూద్దాం. ఈ వైశాఖ మాసంలో అంటే గంటల పంచాంగం ప్రకారం మే నెలలో, మే 2025 ఈ మాసం అంతా కూడా తులారాశి వారికి మే నెలలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారిపై అధికారులతో సమన్వయం చేసుకోవడంలో సమస్యలు కొద్దిగా ఎదురవుతాయి. మీ అభిప్రాయాలను వారు పరిగణలోకి తీసుకోవచ్చు, లేదా మీ సూచనలు వారికి నచ్చకపోవచ్చు. దీని కారణంగా మీ పనితీరుపై ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం, ప్రెషర్. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారు నిశితంగా పరిశీలిస్తారు. మీకు అసౌకర్యాన్ని కలిగించడానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తారు. ఈ సమయంలో మీ సహాయంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ మాటలను మరియు చర్యలను జాగ్రత్తగా పరిశీలించండి. సహోద్యోగుల నుండి లేదా మీకు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవచ్చు. కొందరు మిమ్మల్ని తక్కువ చేయడానికి లేదా మీ స్థానాన్ని ఆక్రమించడానికి ప్రయత్నించవచ్చు. కార్యాలయంలో రాజకీయాలు పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. అవసరమైనప్పుడు చర్చల ద్వారా కూడా వాదన చేసుకోకుండా ఒక కంక్లూజన్కి రావటం, మీరు దీనిపై దృష్టి పెట్టండి మరియు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ఈ రకమైన సమయంలో మీ నిజాయితీని, మీ కష్టపడే మనస్తత్వమే మిమ్మల్ని కాపాడుతుంది. ప్రతికూల పరిస్థితులు అధిగమించగలుగుతారు దీని ద్వారానే. ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగం చేసే ప్రయత్నాలు కొంత నిరాశ కూడా ఎదురవుతుంది. ఈ మాసం ఫలితాలు ఆలస్యం కావటం కానీ, ఊరికే చిక్కుముడి పడుతూ ఉండటం కానీ జరగవచ్చు. కాకపోతే మీ ప్రయత్నాలను కొనసాగించండి మరియు సరైన సమయం కోసం వేచి చూడండి. విద్యాకోణం నుండి మే నెల సగటు లేదా మిశ్రమ ఫలితాలను తెచ్చే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు మరియు ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు మంచి ప్రతిభను కనపరిచే అవకాశం ఉంది. మీ కృషి మరియు పట్టుదల మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీ జ్ఞానాన్ని మరియు నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఇది మంచి సమయం. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి మరియు మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో దాన్ని చేరుకోవడానికి మరింత ప్రయత్నిస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే రీసెర్చ్ అంటే పరిశోధనాత్మకమైన విద్యార్థులు మీ పరిశోధనలో కొత్త పురోగతిని సాధిస్తారు మరియు ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఆలోచనలు మరియు ఆవిష్కరణలకు గుర్తింపు లభించే అవకాశం ఉంది. ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు చదువు కంటే క్రీడలపైనే ఎక్కువ దృష్టి పెడతారు. వారి దృష్టి చదువు నుండి మరలిపోయే అవకాశం కూడా ఉంది.
తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలని మరియు చదువు యొక్క ప్రాముఖ్యతను వారికి అర్థమయ్యే చెప్పాలని, వారి ఆసక్తులను గౌరవిస్తూనే చదువులపై కూడా శ్రద్ధ చూపేలాగా చూడటం మంచిది. ఎందుకంటే వారి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్తో పాటు ఎడ్యుకేషన్ కూడా ప్రాపర్గా ఉండేలా చూడండి. విద్యను శాసించే గృహమైన బృహస్పతి మొదటి భాగంలో బలహీనంగా ఉన్నప్పటికీ కూడా రెండో భాగంలో సానుకూలంగా ఉంది. అంటే మాసాంతమే బాగుంది. దీని కారణంగా విద్యార్థులు కొన్ని అడ్డంకులు ఎదుర్కొని రావాల్సి వచ్చు. ఏకాగ్రత లోపించడం లేదా చదవడానికి ఆసక్తి లేకపోవటం వంటి సమస్యలు వస్తాయి. అయితే ఈ నెల రెండవ భాగంలో బృహస్పతి యొక్క సానుకూల ప్రభావం ఉంటుంది. ఇది విద్యార్థులకు మేలు చేస్తుంది. వారిలో ఉత్సాహం పెరుగుతుంది మరియు వారు మరింత శ్రద్ధగా చదువుకోగలుగుతారు. అంటే కుటుంబ విషయాలకు వచ్చినట్లయితే మీ తోబుట్టువులు ఏదో ఒక విషయంలో కలతలు కలగవచ్చు. ఇది వారి ఆరోగ్యము, వ్యక్తిగత సమస్యలు లేదా ఇతర కారణాల వల్ల కూడా కావచ్చు. వారి బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారికి మీ మద్దతు కూడా సహకరించండి. కాకపోతే ఖర్చుల విషయంలో అనవసర ఖర్చులు పెంచుకోకుండా ఎంతవరకు అవసరమో మీరు ఇంట్లో కుటుంబాన్ని, స్పౌస్ని అడిగి అంతవరకు మాత్రమే సహాయం చేయండి. పరిస్థితి అంతా శాంతియుతంగా పరిష్కరించుకోండి. అంతే తప్పితే చిన్న చిన్న కలహాలు లేదా అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జీవిత భాగస్వామితో సఖ్యత పెంపొందించుకోవడం ముఖ్యమైనది. అనవసరమైన వాదాలకు దిగవద్దు. శాంతియుతమైన వాతావరణం నెలకొల్పుకోండి. మీ కుటుంబ సభ్యుల అభిప్రాయాలను గౌరవించండి మరియు వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక శుభవార్త ఏమిటంటే ఈ నెల రెండో భాగంలో బృహస్పతి ఐదవ ఇంటిని ప్రభావితం చేయటం వల్ల ప్రారంభమవుతుంది. కాబట్టి మీ శృంగార సంబంధ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది మరియు మీ మధ్య ఒక రకమైన ప్రేమానుబంధాలు కూడా ఒక పెనవేసుకునేటువంటి అవకాశం ఉంది. దృఢమవుతుంది బంధం. కనుక మీ సంబంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళటానికి ఈ వైశాఖ మాసం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే కొత్త ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు. వైవాహిక జీవితంలో విషయానికి వస్తే మొదటి భాగంలో ఏడవ ఇంట అధిపతి అయిన యొక్క బలహీనమై వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి జీవిత భాగస్వామి అభిప్రాయాలకి గౌరవిస్తూ భేదాభిప్రాయాలు రాకుండా చూసుకోండి. ఏదైనా పెట్టిపోతల విషయాలు కూడా జీవిత భాగస్వామి సలహాను అనుగుణంగా చేసుకుని ముందుకు వెళ్ళటం వల్ల మీ కుటుంబ సౌఖ్యము, సంసార సౌఖ్యము మీకు ఎక్కువ కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ మాసం రెండో భాగంలో పరిస్థితులు కొద్దిగా పూర్తిగా మెరుగుపడతాయి.
ఈ ఏదైతే ఈ గ్యాప్స్ వస్తాయో మానసికంగా అవన్నీ కూడా మళ్ళీ దగ్గరవుతారు. ఆర్థిక విషయాల పరంగా కూడా మీకు మంచి లాభాతి అయిన సూర్యుడు ఈ నెలలో మొదటి భాగంలో ఉచ్చస్థితిలో ఉండటం వల్ల సూర్యస్థానం నుంచి మీకు అనేక విధాలుగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అలాగే మీరు కొత్త ఆదాయ వనరులు ఏర్పరచుకుంటారు. మీరు చేసిన పెట్టుబడుల నుంచి లాభాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అయితే మీరు ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీ బడ్జెట్ని ప్లాన్ చేసుకుని ఒక బడ్జెట్ పద్మనాభంలాగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే మీకు ఉంది. నెల రెండో భాగంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే జాగ్రత్త వహించి మీకు ఏవైతే అప్పుడు సేవింగ్స్ చేసుకున్నారో అవే ఇప్పుడు మీకు అక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మే నెల సగటు ఫలితాలు ఇంకా అప్పుడప్పుడు సగటు కంటే స్వల్పంగా తక్కువ ఫలితాలు కూడా ఇవ్వగలం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఇప్పటికే ఈ హార్ట్ రిలేటెడ్ కానీ రక్త ప్రసరణ సంబంధించి బ్లడ్ సర్క్యులేషను, హార్ట్ పంపింగ్ వంటి వాటిలో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే ఒకసారి జాగరూకగా ఉండటం మంచిది. వైద్యుడిని క్రమం తప్పకుండా సంప్రదించండి. అలాగే మీ ఆహారము మరియు జీవనశైలిపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఒత్తిడిని తగ్గించుకోండి. తగినంత విశ్రాంతి కూడా తీసుకోండి. చిన్న ఆరోగ్య సమస్యలు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే వైద్య సహాయం తీసుకోవటం మాత్రం సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ నెలలో మీరు బాగా సహనంగా, ఓర్పుతో ఈ పరిస్థితుల్ని ప్రాక్టికల్గా అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళటం ఎంతైనా అవసరము. అలాగే మీ పనిపై దృష్టి పెట్టండి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కుటుంబ సభ్యులతో, మీ భాగస్వామితో ప్రేమగా వ్యవహరించటానికి ప్రయత్నించండి. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించి మీ సఖ్యత చెడిపోకుండా చూసుకోవటం మంచిది. అలాగే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి మరియు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. ఆరోగ్యం పైన కూడా కొంచెం శ్రద్ధ వహించటం మంచిది. ఇక ఓవరాల్గా చెప్పాలంటే ఈ మాసం అంతా కూడా వైశాఖ మాసం చక్కగా మీకు ప్రశాంతతని, ఆనందాన్ని ఇస్తుంది. అలాగే భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. ఇక ఈ పౌర్ణమి తర్వాత 12వ తారీఖు తర్వాత వచ్చే పౌర్ణమి తర్వాత అన్ని సానుకూల అంశాలే వస్తాయి. ఆర్థిక విషయాల్లో కానీ మరింత లోటుగా దృష్టి పెట్టండి. అక్కడి నుంచి కొంచెం ఊరట కలిగేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా ఉన్నత విద్యకి వెళ్ళటానికి అడుగులు పడతాయి. జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంచెం సఖ్యత పెరిగి ముందు ఉన్నటువంటి ఈ భేదాభిప్రాయాలు తొలగుతాయి. కాకపోతే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దండి. ఆర్థిక ఒప్పందాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అనుభవం ఉన్న సలహాలు తీసుకుని మీ ఆర్థిక లాభాలని కొనసాగించడం అయితే మంచిది. కనుకనంటే ఈ రకంగా ఈ వైశాఖ మాసం అంతా కూడా మీరు ఉన్నతంగా ఎదిగి అద్భుతమైన ఫలితాలను సాధించటానికి ద్వితీయార్థం బాగా సహకరిస్తోంది. కాబట్టి మీరు ఆ ఉత్సాహంతో ముందుకు వెళితే కొంచెం విలాసాలకు దూరంగా ఉంటూ సంయమనంతో నిగ్రహంతో ఎక్కడ ఎంతవరకు మాట్లాడాలో ఎంతవరకు ఖర్చు పెట్టాలో చూసుకుంటూ అంతవరకు వెళితే మీరు ముందుకు వెళ్తే చక్కగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చూసుకోండి, సరిగ్గా నిద్రపోండి టయానికి, ధ్యానం యోగా లాంటివి చేయడంలో మానసిక స్ట్రెస్ నుంచి బయటపడతారు. ఇవన్నీ చేసుకుంటూ ఈ మాసం అంతా కూడా మీరు జాగ్రత్తగా ప్రశాంతంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా మీ ఇష్టదైవారాధన మాత్రం ఉభయ సంధ్యల్లో చేసి రావి చెట్టు కింద దీపారాధన పెట్టుకుంటే చాలు. మీకు ఏ రకమైన శాంతులు ఇంకా అక్కర్లేదు. చాలా బాగుంటుందమ్మా. చాలా సంతోషం.